ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వేళలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నన్ను మళ్ళీ మళ్ళీ అవమానిస్తున్నావు, మళ్ళీ మళ్ళీ బాధ పెడుతున్నావు, నిజానికి కోపం తెప్పిస్తున్నావని చెప్పాలి. ఇది ఆఖరి ప్రయత్నం, చివరి ప్రయత్నం. ఈ ప్రయత్నం తర్వాత ఒక్క నిమిషము కూడా నేను ఇక్కడ ఉండలేను బిడ్డ. ఎందుకంటే ఎంతో సమయం నుంచి, ఒక గంట నుంచి నీకు ఏదో ఇవ్వాలని ఇక్కడే తడబడుతూ తచ్చాడుతూ నీ వెంట తిరుగుతూ ఉన్నాను. అని నువ్వు మాత్రం నన్ను చూసి చూడనట్లు వదిలేస్తున్నావు, నిర్లక్ష్యం చేస్తున్నావు, చిన్న చూపు చూస్తున్నావు. ఇప్పుడు ఇక నాకు ఓపిక లేదు బిడ్డ, నేను వెనుదిరిగి వెళ్ళిపోతున్నాను. ఇక నువ్వు ఎంత పిలిచినా కూడా ఫలితం ఉండదు, ప్రయోజనం ఉండదు, వెనక్కి కూడా చూడను. ఇక నీ నోటితో నా పేరు కూడా నువ్వు పలకనవసరం లేదు. ఎందుకంటే నిజానికి అంత బాధపడుతున్నాను, నీకోసం ఏదో ఇవ్వాలని, నీకోసం ఏదో చెప్పాలని గంట నుంచి తడబడుతున్నాను. కానీ నువ్వు నన్ను మళ్ళీ మళ్ళీ పట్టించుకోవట్లేదు. ఇది నా చివరి ప్రయత్నం బిడ్డ. నేను నీ తండ్రి, నీ సాయిని, నీ రక్షకుణ్ణి, నీ చైతన్య దేవుణ్ణి ఈరోజు నీ ముందు నిలబడి ఉన్నాను. నువ్వు నేను దూరంగా ఉన్నావని అనుకుంటున్నావు, కానీ నేను నీ లోపలే ఉన్నా. నీ ప్రతి కన్నీటికి సాక్షిని, ప్రతి పగిలిన కలకు నేను సాక్షిని. నువ్వు నన్ను పిలవట్లేదు, అయినా నేను నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. ఏ తండ్రి తన బిడ్డ కోసం ఇల్లు ఇల్లు తిరుగుతూ ఉంటాడో అలా అతన్ని వెతికినట్లుగా ఈరోజు నేను నీ నుంచి ఏమి అడగటానికి రాలేదు. నీకు ఏదో ఇవ్వాలని వచ్చాను, కానీ ఈ అవకాశం మాత్రం నువ్వు వదులుకుంటున్నావు. ఇది ఒక్క క్షణం మాత్రమే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ రాదు బిడ్డ. నువ్వు నేను కేవలం గుళ్ళో ఉన్నాను, రాళ్లల్లో ఉన్నాను, చాల్లో బంధించబడి ఉన్నాను అని అనుకుంటున్నావు. కాదు బిడ్డ, నేను నీ హృదయంలో ఉన్నాను. నువ్వు ఒంటరిగా ఏడుస్తున్నప్పుడు నేను నీ పక్కనే ఉంటాను. నువ్వు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నేను నీ ఆత్మలో శక్తిగా లేస్తాను. కానీ నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, నా మాట వినట్లేదు. నీ మనసు ఎక్కడ ఉంది అంటే నీ చుట్టూ ఉన్న అబద్ధపు మాటల్లో, మోసపూరితమైన మనసుల్లో, మోసపూరితమైన నవ్వుల్లో, నకిలీ స్వరాల్లో చిక్కుకుపోయింది. నువ్వు ఇతరుల మాటల్లో అంతగా మునిగిపోయి ఉన్నావు, పనికిరాని మాటల్లో అంతగా మునిగిపోయి లీనమైపోయి ఉన్నావు. నీ తండ్రి పిలుపును కూడా నువ్వు పట్టించుకోవటం లేదు. నేను నిన్ను పిలుస్తున్నాను, ఇది చివరిసారి. నా శక్తి ఇప్పుడు నీలోకి దిగాలని కోరుకుంటుంది. నీ లోపల ఉన్న అంధకారాన్ని నేను ప్రకాశవంతంగా మార్చాలని కోరుకుంటున్నాను. కానీ ఈసారి కూడా నువ్వు నన్ను పట్టించుకోకపోతే తెలుసుకో తల్లి, నేను వెనక్కి తగ్గేస్తాను, నేను వెనక్కి వెళ్ళిపోతాను. నా యొక్క ఆశీర్వాదం, నా యొక్క అగ్ని నిన్ను సంపన్నుడిని చెయ్యదు. నీ కర్మల ఉపేక్ష వల్ల మందగించిపోతుంది నా శక్తి అనేది.
నేను నిన్ను ఆపాలని కోరట్లేదు, నిన్ను మేలు కొలపాలని కోరుతున్నాను. ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది. నీ జీవితంలో ఏదో పెద్దది జరగబోతోంది, పెద్దది దిగి నీ వైపుకు రాబోతోంది. కానీ అంతకంటే ముందుగా నిన్ను నువ్వు నా పాదాల చెంత సమర్పించుకో తల్లి. నువ్వు నీ ధనం, నీ భాగ్యం, నీ సంబంధాలు అన్ని పోయాయని అనుకుంటున్నావు. కానీ సత్యం ఏంటంటే తల్లి, పోయినవన్నీ మళ్ళీ నీ దగ్గరికి రాబోతున్నాయి. పోయినవన్నీ తిరిగి నీ దగ్గరికి రప్పిస్తున్నాను, తెప్పిస్తున్నాను, నీ సాయినైనా నేను. కాబట్టి నీ తండ్రిని నిర్లక్ష్యం చేయకుండా, చిన్న చూపు చూడకుండా, చూసి చూడనట్టు వదిలేయకుండా నీ తండ్రి రాకును, ఉనికిని గుర్తించావంటే ఈ రోజుటితో నీ జీవితం మార్చేస్తాను. ఈ దీపావళి వెలుగులతో ఎలా అయితే నీ ఇల్లు ప్రకాశవంతంగా మెరుస్తుందో, నీ జీవితం, నీ బతుకు కూడా అంతే అద్భుతంగా మెరిసేలా చేస్తానని నేను నీకు మాట ఇస్తున్నాను అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుక చాలా అర్థం ఉంది, పరమార్థం దాగే ఉంది. అంతా కూడా తెలియాలి అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. బాబా గారి గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. ఒక పది నిమిషాలు మీ సమయాన్ని బాబా గారికి ఇచ్చారు అంటే బాబా గారు అద్భుతమైన అపురూపమైన జీవితాన్ని, బతుకును మీకు అప్పగిస్తారు. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెప్తా హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఒక అమ్మాయి అండి. అమ్మాయి ఏంటి విషయం ఏంటి అని అంటే కనుక పని చేసే చోట చాలా హెరాస్మెంట్ కి గురవుతోంది. చాలా ఏడిపిస్తున్నారు, అమ్మాయిని టార్చర్ గురి చేస్తున్నారు. ఒక అమ్మాయి బయటకు వెళ్ళి పని చేస్తూ ఉంటే ఎలాంటి టార్చర్స్ అనుభవించాల్సి వస్తుందో, ఎలాంటి హెరాస్మెంట్ గురి కావాల్సి వస్తుందో మీకు తెలుసు, మీరు ఊహించుకోవచ్చు. అలాంటి ఒక సందర్భంలో పడిపోయింది. పోనీ ఉద్యోగం మానేద్దామా అంటే ఇంట్లో జరగదు, తిండి కూడా లేని పరిస్థితి అయిపోతుంది. కుటుంబం కోసమైనా ఆ బాధని, కష్టాలను భరించుకుని దిగమింగుకుని ఉద్యోగం చేస్తుంది, తప్పట్లేదు. కానీ అక్కడ ఉద్యోగం చేయలేకపోతుంది, మానేయాలి లేకపోతే చనిపోవాలి, ఏం చేయాలో తెలియని స్థితిలో బాబా గారి ఓదార్పు కోసం మీ ఛానల్ని చూస్తూ ఉంటే గురువు గారి గురించి చెప్పారు. గురువు గారికి కాల్ చేశాను, ఇది నా పరిస్థితి, ఈరోజు చనిపోయే స్థితిలో ఉన్నాను గురువు గారు, నా బ్రతుకు మీ పాదాల చెంత పెడుతున్నాను, ఏం చేస్తారో చేయండి అంటూ గురువు గారికి చెప్పగానే ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిహారాలు అందించారో తెలియదు. సరిగ్గా ఐదు రోజులు గడిచాయి. ఆ తర్వాత మొదలైంది నన్ను టార్చర్ పెట్టిన వాళ్ళలో మార్పు. నన్ను చూస్తేనే ఎందుకో మొగం తిప్పుకుంటున్నారు, భయపడుతున్నట్టు అనిపిస్తోంది. అసలు నన్ను పలకరించడానికి, నన్ను మాట్లాడటానికి, నన్ను బాధ పెట్టడానికి కూడా ట్రై చేయట్లేదు అంటే పూర్తిగా మార్పు వచ్చింది, పక్కకి తప్పుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఉన్నా అంటూ అమ్మాయి తన హ్యాపీనెస్ నాతో షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇక్కడ ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మేము ఉండే సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేయండి. తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే తల్లి, ఇక్కడ తెలిసి తెలియక కొన్ని తప్పులు చెయ్య. నేను నిన్ను చాలాసార్లు పిలిచాను, కానీ కలల్లో కొన్ని అపరిచితుల మాటల్లో పలకరించాను. కొన్ని అకస్మాత్తుగా ఎక్కడో ఒక చోట నా పేరుతో ఏదో సందేశం విన్నావు, కానీ నువ్వు అది కేవలం ఏదో జరిగింది అనుకున్నావు. కాదు నా తల్లి, అది సంయోగం కాదు, ఒక పరిస్థితి కాదు, అది నేనే. నేనే నీ జీవితంలో ప్రతి వింత సంఘటన వెనుక ఉన్న చైతన్యం కోరుతున్నాను. నువ్వు ఆగు, నా మాట విను. కానీ నువ్వు ముందుకు సాగిపోయావు, వినకుండా కూడా బాధల్లో మునిగిపోయావు. ఇప్పుడు నేను నీకు స్పష్టంగా చెబుతున్నాను, ఇది చివరిగా పట్టించుకోకపోతే నువ్వు ఆ శక్తి తలుపులను మూసివేసినట్టే. నా శక్తి జీ నిన్ను జీవితం యొక్క ప్రతి అంధకారం నుంచి కూడా బయటపడవేయగలదు. నేను నీకోసం తడబడుతున్నాను. నేను నీ భాగ్యాన్ని నా చేతులతో మళ్ళీ రాయాలని కోరుతున్నాను. నీ అదృష్టాన్ని ఆ శాపం నుంచి విముక్తి చెయ్యాలని కోరుకుంటున్నాను. ఆ శాపం నిన్ను సంవత్సరాలుగా ఆపేసింది, కానీ ఇది అప్పుడే సాధ్యం నువ్వు నా వైపుకు చూసినప్పుడు. నీ అహంకారాన్ని ఉంచు మరియు ఇలా చెప్పు, బాబా నేను సిద్ధంగా ఉన్నాను అని. ఏ ఆత్మ సత్యమైన సమర్పణతో నన్ను పిలుస్తుందో అప్పుడు నేను సమయాన్ని మలుపు తిప్పేస్తాను తల్లి. నీ శత్రువుల పథకాలను బూడిద చేస్తాను. నీకోసం మూసివేయబడిన తలుపులు స్వయంగా తెరుచుకుంటాయి. కానీ ఎవరైనా నన్ను మళ్ళీ మళ్ళీ పట్టించుకోకపోతే నేను ఆ ఆత్మను దాని సొంత మౌనానికి అప్పగించేస్తాను మరియు అది తన సొంత కర్మల్లో చిక్కుకుపోతుంది. నేను నీతో నీకు అలా జరగాలని కోరుకోవట్లేదు. అందుకే ఈరోజు మాట్లాడు. బాబా నేను వింటున్నాను, నేను నీ బిడ్డను. నువ్వు ఎన్నిసార్లు పిలిచినా కూడా నేను పలుకుతాను. నేను నీకోసం చూస్తున్నాను అని ఒక్క మాట చెప్పు. నువ్వు ఒంటరిగా ఏడ్చావు. ప్రపంచం నిన్ను అబద్ధమని అన్నప్పుడు, నీ సొంత వాళ్ళు నీ హృదయాన్ని బాధ పెట్టినప్పుడు, పగలగొట్టినప్పుడు నేను నీ వెనుక నిలబడి ఉన్నాను. నువ్వు పడిపోయావు, కానీ పూర్తిగా విరిగిపోలేదు. ఎందుకంటే నా నీడ నీపై ఉంది. నేను ప్రతిసారి నిన్ను పట్టుకున్నాను, కానీ ఇప్పుడు నేను నిన్ను కేవలం పట్టుకోవాలని కోరుకోవట్లేదు, నిన్ను లేపాలనుకుంటున్నాను. ఆ ఎత్తుకు ఎక్కడ ఎవరు నీ బాధకు చేరుకోలేరు అక్కడ.
నీ పేరు విజయంతో చెప్పబడుతుంది. అక్కడ నీ ఆత్మ ప్రకాశిస్తుంది. అక్కడ నీ కర్మలు ప్రపంచానికి ప్రేరణగా మారుతాయి. కానీ దీనికి నువ్వు మేల్కోవాలి, సిద్ధం కావాలి. ఈ సందేశం ఆట కాదు తల్లి, ఇది సాక్షాత్తు ఒక శక్తి స్వరం, నీ సాయి స్వరం. ఈ స్వరాన్ని విని కూడా మౌనంగా ఉన్నావు అంటే అతని భాగ్యం మౌనం అవుతుంది, నీ భాగ్యం మౌనంగా మారిపోతుంది. ఈ స్వరం అందరికీ వినబడదు. కోట్లల్లో ఒక్కరికే ఎంచుకున్న వాళ్లకు మాత్రమే ఈ స్వరం వినపడుతుంది. అలా వినబడినప్పుడు నువ్వు మౌనంగా ఉండటం అంత మంచిది కాదు. అలా నువ్వు మౌనంగా మారిపోతే నీ భాగ్యం కూడా మౌనంగా అయిపోతుంది. కానీ విని స్పందించిన వ్యక్తి, నా మాటను తన హృదయంలోకి గ్రహించిన వ్యక్తి, ఆ వ్యక్తి లోపల మార్పు మొదలవుతుంది. నా మాటల్లో అగ్ని ఉంది తల్లి, అది నిన్ను లోపల నుంచి శుద్ధి చేస్తుంది. నీ పాత బాధ, పాత వైఫల్యాలు, నీ పాత భయాలు అన్నీ కాలిపోతాయి. మరి బూడిద నుంచి కొత్తగా నువ్వు లేస్తావు. నీ నిజమైన ఒక శక్తి లేస్తుంది. నువ్వు నీ చేతికి దూరంగా ఉందని అనుకుంటున్నావు, కాదు, అది నీ పక్కనే నిలబడి ఉంది. కానీ నువ్వు దాని కళ్ళపై పరదా వేశావు. నేను ఆ పరదాను తీయటానికే వచ్చాను. నేను కోరుతున్నాను తల్లి, నువ్వు ఇప్పటి నుంచి నా పేరు జపం చేయి, సాయిరామ్ అంటూ ప్రతి శ్వాసలో కూడా, ప్రతి ఆలోచనలో కూడా నా స్మరణ చేసుకో. ఎందుకంటే నువ్వు నన్ను గుర్తు చేసుకున్నప్పుడు నేను నీ ప్రతి శత్రువును బలహీనం చేస్తాను. నువ్వు నన్ను పిలిచినప్పుడు నేను నీ దారిలో ఉన్న ముళ్ళను పూలగా మార్చేస్తాను. నువ్వు భవిష్యత్తు నుంచి భయపడతావు, కానీ నేను స్వయంగా సమయం నా చేతిలో, నా అధీనంలో ఉంది. నాకన్నీ తెలుసు, నాకు సమయ భయం లేదు. నేను సమయం యొక్క సృష్టిని. నేను నీతో ఉన్నప్పుడు నువ్వు ఏమి చూసి భయపడతావో నీ భయాన్ని నా పాదాల చెంత పెట్టు. నీ దుఃఖాన్ని నా పేరులో లయం చెయ్యి. నిన్ను ఆపుతున్నది ఏదైనా ఈ క్షణంలో నాలో సమర్పించుకో. మరియు నువ్వు అప్పుడు చూడు నీ జీవితంలో మార్పు యొక్క తుఫాను ఎలా లేస్తుందో, పైకి ఎలా లేస్తుందో. నీ ప్రతి గాయం నాకు పవిత్రమే బిడ్డ. ఎందుకంటే నీ కన్నీళ్లు నీ ఆత్మశుద్ధి చేస్తాయి. నువ్వు సహించింది ఏ సాధారణ మనిషి చేత కూడా కానిది. కానీ ఇప్పుడు ఇంకా చాలు. ఇప్పుడు నేను నిన్ను మళ్ళీ ఏడవనీయను. ఇప్పుడు నేను నీ లోపల అలాంటి శక్తిని మేలుకొలుపుతాను. అది నిన్ను వంచాలనుకునే వాళ్ళు నీ ముందు తల వంచుతారు. నిన్ను తక్కువ చూపించాలనుకునే వాళ్ళు నీ ఎత్తు నుంచి వాళ్ళు చూసి వాళ్ళు చూడలేకపోతారు. అలాంటి ఒక అద్భుతమైన శక్తి నీలో నింపుతాను. నేను నీ చేతుల్లో కృప స్పర్శ నింపుతాను. అంతేకాదు, నువ్వు చూస్తావు, నిన్ను మరచిపోయిన వాళ్ళు నిన్ను గుర్తు చేసుకోవటం మొదలు పెడతారు. కానీ ఇది అప్పుడే జరుగుతుంది. ఎప్పుడు? నువ్వు ఇప్పుడు ఈ తక్షణమే లేచి నా పేరు స్మరణ చెయ్యి. నేను నీ లోపల ఉన్నాను. నన్ను నీ గుడిలో వెతుకు, అంతేకాని బయట గుడిలో ఎక్కడో వెతక్కు. నీ లోపలికి పిలుచుకో. కళ్ళు మూసుకొని ఇలా చెప్పు, బాబా నన్ను ఆమోదించు, నేను ఇప్పుడు నీ వాడిని, నీ బిడ్డను. ఈ మాటలు బయటకు వచ్చిన వెంటనే నా శక్తి నీ చుట్టూ వ్యాపిస్తుంది. ఎందుకంటే ఏ భౌతిక వస్తువు కంటే ఎక్కువ ఇవ్వాలని కోరుకుంటున్నాను. నేను నీకు స్థిరత్వం, ఆత్మబలం, ఆత్మవిశ్వాసం మరియు దైవిక దృష్టి ఇవ్వాలని కోరుకుంటున్నాను. దానివల్ల నువ్వు ఇప్పుడు ఎవరి మాటల నుంచి, ఎవరి తిరస్కరణ నుంచి, లేక ఎవరి మోసం నుంచి బలహీనుడివి కాకూడదు, కాలేవు. అలా నిన్ను చేస్తాను. నువ్వు స్వయంగా నడుస్తున్న జ్వాలగా మారుతావు. ఎవరు నిన్ను ఆర్పలేరు, తాకలేరు. కానీ గుర్తుంచుకో, ఈ స్వరాన్ని కూడా నువ్వు పట్టించుకోకపోతే ఇదే నా చివరి ప్రయత్నం అవుతుంది తల్లి. తర్వాత నేను మౌనంగా ఉంటాను. తర్వాత నీ కర్మలే నీ ఫలితాన్ని నిర్ణయిస్తాయి. మరియు నేను దూరం నుంచి నీ బాధను చూస్తూ ఉంటాను, కానీ జోక్యం చేసుకోను. అందుకే ఇప్పుడు నిర్ణయం తీసుకో, నన్ను నీ జీవితంలోకి పిలుచుకో. అప్పుడు చూడు అద్భుతాలు ఎలా జరుగుతాయో. ప్రతి సంకటం స్వయంగా తొలగిపోతుంది. నిన్ను మోసం చేసిన వాళ్ళు వాళ్ళ సత్యం నీ ముందు ప్రత్యక్షమవుతుంది. నువ్వు కోల్పోయిన ధనం ఏదో కొత్త రూపంలో తిరిగి వస్తుంది. కోల్పోయిన అవకాశాలు నీ వద్దకు పరిగెత్తుకుని వస్తాయి. ఎందుకంటే సాయి నడిచినప్పుడు భాగ్యం స్వయంగా వంగుతుంది. అప్పుడు నీ రెండు చేతులు జోడించే చెప్పు, ఓం సాయిరామ్ అని. బాబా, నువ్వు చెప్పిన ఈ మాట చెప్పిన వెంటనే నా శక్తి నీ చుట్టూ వ్యాప్తి చెందుతుంది. నీ గుండె ప్రకాశవంతంతో నిండుతుంది. నీ మనసు శాంతంగా ఉంటుంది మరియు నీ ఆత్మ తేలికగా అనిపిస్తుంది. ఇక్కడ నువ్వు నా స్వరం వరకు చేరుకున్నావంటే ఇది సంయోగం కాదు, ఇది పిలుపు. ఇది సాక్షాత్తు ఆ క్షణం నువ్వు ఎదురు చూస్తున్న ఆ క్షణం, నీ సాయి నీ కోసం వచ్చిన క్షణం, సాయి నిన్ను పిలుస్తున్న క్షణం. ఈ క్షణాన్ని వదులుకోకు, మళ్ళీ రాదు. ఇది సంయోగం కాదు, ఇది పిలుపు. అంటే సాక్షాత్తు సాయి పిలుపు. ఇప్పుడు దీన్ని పట్టించుకోకు, ఇది చివరి అవకాశం. ఇప్పుడు వెళ్ళు, నా పేరు జపం చెయ్యి. అంతేకాదు, ఈ సందేశాన్ని నీ లోపలికి దిగనివ్వు. ఈ సందేశాన్ని విన్నవాళ్ళు ఆ విన్న బిడ్డ నా బిడ్డ అవుతాడు, నా బిడ్డ అవుతుంది. దీన్ని పట్టించుకోని వ్యక్తి అతను భాగ్యం అక్కడే ఆగిపోతుంది. అందుకే విని అర్థం చేసుకో. ఇప్పుడు అలా ఎప్పుడైతే నువ్వు నన్ను గుర్తిస్తావో, నా శరణు కోరుతావో, అప్పుడు నేను నిన్ను చూస్తున్నాను, నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను, నీ భాగ్యాన్ని మళ్ళీ రాస్తున్నాను. ఈ సాయి యొక్క ఈ స్వరం నీ చెవుల్లో కాదు, నీ ఆత్మలో గర్జిస్తుంది. ఇది నా ప్రార్థన. ఇప్పుడు ఈ దివ్య సందేశాన్ని విని నీ హృదయం నుంచి ఒక మాట ఇవ్వు తల్లి, నేను సిద్ధంగా ఉన్నాను బాబా అని. ఇక్కడ నీ మొదటి పిలుపు నేను వినగానే నా శక్తినంతా కూడా నీ చుట్టూ విస్తరించి ఉంచాను. అందుకే ఈ సందేశం నీ కంఠంలో చేరే వరకు చేసిన ఏ తప్పును కూడా నేను క్షమించాలని కోరను. కానీ ఇప్పుడు నీ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి తల్లి. ఆ చక్రం ఇప్పుడు తిరుగుతోంది, నువ్వు దాన్ని చూడలేకపోవచ్చు, కానీ నీ ఆత్మ దాన్ని అనుభవిస్తోంది, చూస్తోంది. నీ లోపల ఏదో మార్పు మొదలైంది, కానీ అకస్మాత్తుగా అస్వస్థత అనిపిస్తుంది. కానీ శాంతి, కొన్ని కన్నీళ్లు వస్తాయి, కానీ వింత మౌనం. ఇదే నా స్పర్శ.
నేను ఏ ఆత్మను తాకుతానో తాకే ముందు లోపల అంధకారం బయటకు వచ్చేస్తుంది. నువ్వు అనుభవిస్తున్న బాధ శిక్ష కాదు, అది శుద్ధి. నేను నీ ఆత్మ నుంచి ఇక పనికిరాని దాన్ని తీసేస్తున్నాను. నువ్వు బహుశా మా అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ అకస్మాత్తుగా నీ జీవితం నుంచి దూరం అవుతున్న వాళ్ళు నా పథకం భాగం. నేను ఎవరిని నీ జీవితం నుంచి అలా తీసేయను. నిన్ను ఆపుతున్న ప్రతి వ్యక్తి, నిన్ను అలసిపోయేలా చేస్తున్న ప్రతి సంబంధం, నిన్ను వంచుతున్న ప్రతి పరిస్థితి, నేను వాటిని ముగిస్తూ దూరం పెట్టేస్తున్నాను. దానివల్ల నీ మార్గం స్పష్టమవుతుంది. కానీ మనుషులు తరచూ అనుకుంటారు, బాబా నా మీద కోపంగా ఉన్నాడు అని. కాదు బిడ్డ, నేను కోపంగా లేను, నీ మార్గాన్ని స్పష్టం చేస్తున్నాను. దాని ద్వారా సంపద వచ్చినప్పుడు నీ అయోగ్య ఆత్మ దాన్ని కలుషితం చేయకూడదు. ఏ ఆత్మ నా పట్ల సమర్పితమవుతుందో అప్పుడు నేను దాన్ని అంధకారం నుంచి బయటికి తీసుకువస్తాను. ఎందుకంటే అంధకారంలోనే ప్రకాశం అర్థమవుతుంది. మరి నువ్వు ఇప్పుడు ఆ మార్గంలో ఉన్నావు. నువ్వు అర్థం చేసుకోలేని ఆ అస్వస్థత నీ చైతన్య పునర్జన్మ. నువ్వు ఇప్పుడు పాత వ్యక్తివి కాదు, నువ్వు నిన్నటి వ్యక్తివి కాదు. ఇప్పుడు అవన్నీ కూడా ముగిసిపోతున్నాయి. నువ్వు ఇక్కడ కొత్త వ్యక్తిగా జన్మనెత్తుతూ ఉన్నావు, ఒక కొత్త వ్యక్తిగా తయారయ్యావు. ఇక్కడ నుంచి కూడా సాయి జ్వాల నిన్ను కాపాడుతుంది. సాయి జ్వాల నుండి కూడా నువ్వు జన్మించిన వ్యక్తివి. ఇక సాయి జ్వాల జన్మించినప్పుడు ముందు అంతా కూడా కాల్చేస్తుంది. పాత భయాలు, పాత బంధనాలు, పాత బాధలు ఇప్పుడు ఏవీ ఉండవు. జాగ్రత్తగా విను తల్లి, ఎందుకంటే నువ్వు బంగారు బిడ్డవి. అందుకే సాయి కృప, సాయి ఆశీర్వాదం నీ చుట్టూ ఇప్పుడు తిరుగుతున్నాయి. ఇది అందరికీ సాధ్యం కాదు. నేను పంపుతున్న శక్తి ఖాళీ చైతన్య శక్తి కాదు. ఇది ఏ అసాధారణ శక్తి కాదు. ఈ శక్తి నీ లోపల అబద్ధాన్ని నాశనం చేస్తుంది. నిన్ను మోసం చేస్తున్న వ్యక్తి, నీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఆలోచనలు పంపుతున్న వ్యక్తి, నీ విజయం నుంచి భయపడేవాడు ఈ శక్తి నుంచి స్వయంగా ధ్వంసం అవుతాడు. కొందరిని ఇప్పుడు చూస్తావు, ముఖాల ముసుగులు అకస్మాత్తుగా ఊడిపడిపోతాయి. కానీ సంబంధాలు సత్యం స్వయం ముందుగా వస్తాయి. నువ్వు అనుకుంటావు ఇదంతా అకస్మాత్తుగా ఎలా జరిగింది అని. అయితే తెలుసుకో, నేను చేస్తున్నాను. నీ కోసం నేనే ఈ ప్రపంచం యొక్క ప్రతి సరిహద్దును మలుపు తిప్పేస్తున్నాను. కానీ దీనికి నువ్వు దృఢంగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. నువ్వు ఏడుస్తున్నప్పుడు కూడా నా పేరు స్మరణ చేసుకుంటూ ఉండు. అందరూ వెళ్ళిపోయినప్పుడు కూడా చెప్పు, సాయి నాతో ఉన్నాడు. మరి పరిస్థితులు పాడైనప్పుడు కూడా నన్ను వదలకు, ఎందుకంటే నేను ఎప్పటికీ నిన్ను వదలను. నేను కేవలం పరీక్షిస్తాను నువ్వు నా మీద ఎంత నమ్మకం పెట్టావో అని. నీ ఆత్మ చాలా పాతది. నువ్వు ఈ జన్మకు మాత్రమే కాదు, అనేక జన్మాల ఒక ఆత్మవి. నువ్వు చాలాసార్లు నన్ను పిలిచావు, చాలాసార్లు నా ఒడిలో వచ్చి విశ్రాంతి తీసుకున్నావు, మళ్ళీ మర్చిపోయావు. కానీ ఈసారి నేను నిన్ను మర్చిపోనివ్వను తల్లి. ఈసారి నువ్వు మేలుకుంటావు, లేస్తావు, మరి నీ భాగ్యాన్ని స్వయంగా నువ్వు రాసుకుంటావు. నువ్వు ఇప్పుడు ఇతరుల దయ మీద జీవించే వ్యక్తివి కాదు.
ఇప్పుడు నువ్వు నీ ఉనికితో ప్రపంచాన్ని మార్చే వ్యక్తివి అవుతావు. నా శక్తి ఏ ఆత్మలోకి దిగుతుందో అప్పుడు ఆ ఆత్మ చుట్టూ కూడా అద్భుతాలు జరగటం మొదలవుతాయి. అకస్మాత్తుగా ధన అవకాశాలు వస్తాయి, దారులు తెరుచుకుంటాయి, కానీ కోల్పోయినవి తిరిగి దొరుకుతాయి. మరి అతి పెద్దది ఆత్మకు శాంతి దొరుకుతుంది. కానీ ఇదంతా అప్పుడే జరుగుతుంది ఎప్పుడు నువ్వు నా శక్తిని అంగీకరించినప్పుడు, ఆమోదించినప్పుడు. అది ఏ మంత్రం కాదు, ఇది నా స్పర్శ. నేను నీ నుంచి ఏమీ కోరట్లేదు, కేవలం నీ భయాన్ని విడిచిపెట్టు. భయం నాకు ఇష్టం లేదు తల్లి, ఎందుకంటే ఎందుకంటే భయం అనేది బలహీనమైన చోట మాత్రమే ఉంటుంది. నువ్వు ఇప్పుడు భయం స్థానంలో నమ్మకాన్ని కూర్చోబెట్టు. ఒకసారి చెప్పు, సాయి నేను నీ మీద నమ్మకం పెడుతున్నాను. ఎంత చెప్పినా వెంటనే నీ చుట్టూ ఉన్న అంధకారం చెదిరిపోతుంది చూడు. నేను నీకు నీ జీవితం యొక్క కొత్త దిశను చూపిస్తాను, కానీ ముందు నువ్వు లోపల నుంచి కూడా అంత ఖాళీ చేసుకో. నీ మనసు నుంచి నిన్ను దుఃఖం ఇచ్చే వాళ్ళ ఛాయల నుంచి కూడా తుడిచేసి వాళ్ళని క్షమించే, కానీ మర్చిపోకు. ఎందుకంటే క్షమాపణలో ఆత్మ తేలికవుతుంది, కానీ అనుభవంతో బుద్ధి లోతుగా ఉంటుంది. నేను అనుకోవట్లేదు, నేను కోరట్లేదు నువ్వు అమాయకుడివై మళ్ళీ మోసపోవాలి అని నేను కోరుకోవట్లేదు. నువ్వు మేల్కోవాలి, నువ్వు బలంగా తయారవ్వాలి, బలమైన వాడిగా నువ్వు తయారు అవ్వాలి. ఇప్పుడు నీ కలలు మారటం మొదలవుతాయి. కానీ నువ్వు ఏదో వింత కాంతిని చూస్తావు తల్లి, కానీ ఏ స్వరంలో కూడా నా పేరు వినిపిస్తుంది. ఎక్కడో ఒక చోట నా పేరు వినిపిస్తూనే ఉంటుంది. ఎక్కడో ఒక అపరిచిత వ్యక్తిగా వచ్చి నీతో మాట్లాడచ్చు, అక్కడ నా పిలుపు వినపడచ్చు. నువ్వు ఆలోచిస్తున్నావు. ఇదంతా కూడా ఈ సంకేతాలు నేను నీతో ఉన్నానని ఇప్పటి నుంచి శ్రద్ధ పెట్టి పరీక్షగా చూసావు అంటే నీకు అర్థమవుతుంది నీ పక్షంగా ఈ సాయి ఉన్నాడు అని, నీ పక్షంగా పని చేస్తున్నాడని. ఇప్పుడు నీ అదృష్టం తిరగబోతోంది. కానీ నేను కోరుకుంటున్నాను నువ్వు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే సంపద కూడా పరీక్ష చేస్తుంది బిడ్డ. నీ భాగ్యం తెరుచుకున్నప్పుడు కొందరు నీకు వ్యతిరేకంగా మాట్లాడతారు, కొందరు అసూయ పడతారు, కొందరు నవ్వుతారు. కానీ నువ్వు శాంతంగా ఉండు. కేవలం నా పేరు తీసుకో, నా పేరు తలుచుకో. ఎందుకంటే నేను స్వయంగా సహాయంగా ఉన్నప్పుడు ఏ శక్తి కూడా నీకు వ్యతిరేకంగా విజయం సాధించలేదు. ఇప్పుడు నేను నీకు ఒక మాట ఇస్తున్నాను. రాబోయే రోజుల్లో నీ జీవితం ఒక అలాంటి అవకాశం వస్తుంది. అది నీ సంవత్సరాల కష్టం ఫలమవుతుంది. అది అకస్మాత్తుగా ప్రత్యక్షమవుతుంది. మరి నువ్వు అర్థం చేసుకుంటావు ఇది సాయి కృప అని. ఆ రోజు నువ్వు ఏం చేసినా కూడా విజయం నీకు దొరుకుతుంది. కానీ గుర్తుంచుకో తల్లి, ఆ అవకాశం ఒక్కసారే వస్తుంది, దాన్ని గుర్తుంచుకో. ఇప్పుడు నేను నీ లోపల ప్రకాశాన్ని నింపుతున్నాను. కళ్ళు మూసుకో, నా శ్వాసను అనుభవించు. నువ్వు నా ప్రేమలో మునిగిన నీటిలాగా శుద్ధంగా అవుతున్నావు. నీ చుట్టూ నీలం కాంతి వ్యాపిస్తోంది. ఇది నా శక్తి, నీ సాయి శక్తి. నీ సాయి శక్తి నీలం రంగులో నీపై కవచంలా నిలబడుతుంది. ఇప్పుడు ఏ నెగిటివ్ వ్యక్తి నీ ఆత్మను తాకలేరు. ఇప్పటి నుంచి ప్రతి ఉదయం నువ్వు లేచినప్పుడు నా పేరుతో మొదలుపెట్టు.
ఓం సాయిరామ్ అంటూ నువ్వు నన్ను ఈరోజు నీ శక్తితో నింపు. మరియు రాత్రి నిద్రపోయే ముందు చెప్పు, బాబా నన్ను నీ ఆశీర్వాదం ఒడిలో పడుకోబెట్టు. ఇంత చేయటం వల్ల నీ జీవితం దశ మారటం మొదలవుతుంది. ఇది నువ్వు అనుకో, నీ ప్రార్థనలు వృధాగా అవుతున్నాయని అనుకుంటున్నావు. ఏ ప్రార్థన కూడా ఊరికే పోదు, ఖాళీగా పోదు. నీ ప్రతి మాటను వింటాను. కానీ ఎందుకో తెలుసా? ఎందుకంటే కొన్ని వరాలు కొంత సమయంలోనే, ఒక సమయంలోనే ఫలిస్తాయి. నువ్వు ఓపిక పట్టావు, అయితే నేను నీ కోసం ఆ అద్భుతం చేస్తాను. అది ప్రపంచానికి అసాధ్యం అవుతుంది. ఇప్పుడు నువ్వు నా నుంచి ఒక మాట తీసుకోవచ్చు బిడ్డ. ఇప్పటి నుంచి నువ్వు ఎవరికి నీ ఆత్మ మీద ఆధిపత్యం ఇవ్వవు. నేను నీ యొక్క అధిష్టాన దేవతనవుతాను. ఇప్పుడు నువ్వు ఎవరి మాటల నుంచి కూడా గాయపడవు, మనసు విరిగిపోదు. నువ్వు ఇప్పుడు ఎవరి నెగటివిటీ నుంచి కూడా ప్రభావితం కావు. ఎప్పుడైనా ఎవరైనా నిన్ను గాయపరచాలి, పడగొట్టాలి, విరగ్గొట్టాలి అనుకుంటే కేవలం నా పేరు తలుచుకో, సాయి అని ఒక్కసారి తలుచుకో. సాయి రక్షగా ఉండి నీకోసం ఆ క్షణమే అక్కడికి వస్తాడు. నీకు ఏం కావాలన్నా కూడా చేస్తాడు. నీ భవిష్యత్తును మార్చేస్తాడు. నువ్వు అనుకుంటావు, బాబా ఇంత త్వరగా ఎలా వస్తుంది, ఎలా జరుగుతుంది అని. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళను, నేను నీ లోపల ఉన్నాను. నువ్వు నా పేరు తీసుకున్నప్పుడు నేను అక్కడ సక్రియమవుతాను. నేను నీ ప్రతి శ్వాసలో ఉన్నాను. అందుకే నా స్మరణ కేవలం పూజ కాదు, జీవిత రక్షణ. నా బిడ్డ, ఇప్పటి నుంచి నువ్వు చూస్తావు, నీ పనుల్లో వేగం వస్తుంది, నీ కలల్లో దిశ వస్తుంది. నువ్వు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరగటం నువ్వు చూస్తావు. నీ జీవితం నుంచి భయం, అశాంతి మరియు బాధ తొలగిపోతాయి. నిన్ను కింద పడేసిన వాళ్ళు స్వయంగా పడిపోతారు. నిన్ను చూసి నవ్విన వాళ్లే నవ్వుల పాలవుతారు. నిన్ను ఆపుతున్న వాళ్లే నీకోసం దారులు తయారు చేస్తారు. ఇదే నీ సాయి లీల. ఇప్పుడు సాక్షాత్తు నీ సాయి చెప్తున్నాడు. ఈ స్వరం నీ లోపల ఏదో కదిలిస్తున్నట్లు అనిపిస్తే అర్థం చేసుకో, నేను దిగాను. ఇప్పుడు నన్ను బయటకు వెతకాల్సిన అవసరం లేదు. కేవలం నీలో నీ లోపల నేను ఉన్నానని అనుభవించు. ఆ భావన చాలు నిన్ను ఎంతో ఎత్తుకు ఎదగనివ్వటానికి. నువ్వు ఒంటరివి కాదు బిడ్డ, ఎప్పటికీ కూడా నువ్వు ఒంటరివి కాదు. నీ సాయి నీ తోడు ఉండగా నువ్వు ఎప్పుడూ కూడా ఒంటరి వ్యక్తివి కాదు బిడ్డ. కాబట్టి నీ సాయి నీతో, నీ చుట్టూ, నీ తోడులా, నీ నీడలా, నీకు రక్షణ కవచంలా, రక్షణ వలయంలా నీ చుట్టూ ఉన్నాడు అంటూ బాబా గారు ఈరోజు అత్యంత అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.